కూటమి ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు పూర్తవుతుంది. అయితే కమలాపురం నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి జరిగింది, ఆ అభివృద్ధి గల కారణాలు ఏంటి, అభివృద్ధి పదంలో ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు అనే విషయాన్ని మాట్లాడడానికి మన దగ్గర కమలాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే పుత్తా చైతన్యారెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, చెప్పండి, ఇప్పుడు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కమలాపురం నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి పనులు చేపట్టలేదు.
అప్పుడు డల్ అయిందని
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు?
దగ్గర దగ్గర మీరు చెప్పిన తర్వాత డెవలప్మెంట్స్ వరకు చూసుకున్నాను. కమలాపురం ఒక నియోజకవర్గానికి కొప్పర్తికి సంబంధించి దగ్గర 2500 కోట్లు సెంట్రల్ నుంచి శాంక్షన్ చేయించుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు naralokesh గారు కొప్పర్తికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. జిఎన్ఎస్ఎస్ ఇప్పుడు ఫేజ్ 2 ప్యాకేజ్ 3 ఇవన్నీ అవ్వాలి పూర్తిగా అంటే అది కంప్లీట్గా ఏదైతే అనౌన్స్ చేశారో సంవత్సరం 1.5 సంవత్సరంలో పూర్తి చేస్తానని ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారో మహానాడు రోజు, అది పూర్తిగా కమలాపురం కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎక్కువ 90% మాకు లాభదాయకం జరిగే ప్రాజెక్ట్. అంటే అది ఒక 100% నా కాన్స్టిట్యున్సీలో పని జరుగుతుందని కూడా చెప్తా ఉన్నాను. ఆ డెవలప్మెంట్ జరిగింది. అభివృద్ధి పరంగా రోడ్లు, సీసీ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ దగ్గర దగ్గర 50 కోట్ల రూపాయల వరకు డిఎంఎఫ్లో అయితేనేమి మున్సిపాలిటీలో అయితేనేమి రకరకాలుగా మనం చేపట్టడం జరిగింది ఈ 1.5 సంవత్సరంలో. అంతకుముందు ఎప్పుడు జరగలేదు. ఇలా అన్ని రకాలుగా ఇక్కడ లేదని అనుకోకుండా ప్రతి చోట కూడా క్యాటిల్ షెడ్స్ కూడా విపరీతంగా ఇంకా ఎన్నైనా ఇవ్వడం జరుగుతూ ఉంది. అన్ని రకాలుగా ఈ ఒక్క ఒక దాంట్లోనిది కాకుండా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా డెవలప్మెంట్ జరుగుతూనే పోతూ ఉంది. ప్రతి కార్యక్రమానికి కమలాపురం నియోజకవర్గం కొంచెం ముందంజలోనే ఉందని చెప్పి నేను తెలియజేస్తాను.
అయితే ప్రధానంగా సార్, ఇక్కడ గత గడిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మొదలుపెట్టిన బ్రిడ్జి అంటే కమలాపురం నియోజకవర్గానికి కావచ్చు, అలాగే తాడిపత్రి ప్రధాన రహదారి కావచ్చు, ఆ దారిని వెళ్ళాలంటే ఆ బ్రిడ్జిని మెయిన్ అలాంటి బ్రిడ్జిని కూడా అప్పుడు నిలుపుదల చేశారు. అయితే మీరు వచ్చిన తర్వాత ఆ పనులు ఎలా జరుగుతున్నాయి?
అంటే మీరు చెప్పాలంటే ఇది 1 వీక్లో 2 డేస్లో ఓపెన్ చేసే పరిస్థితికి తెప్పించాము, అయిపోయింది. ఫారెస్ట్ ఇష్యూస్ అని చెప్పి వాళ్ళు చేసినప్పుడు ఆఫీసరే తప్పు చేసి ఆఫీసర్లు ఇచ్చిన ఆర్డర్నే మాది కాదని చెప్పి వాళ్ళ గవర్నమెంట్లో ఆపింది. అవన్నీ కరెక్షన్ చేసి సెంట్రల్ ఎలా అంటే అదొక్క చిన్న దానికోసం కూడా గౌరవ ముఖ్యమంత్రి వారు మన కంట్రీ నేషన్లో ఉన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో ఆయనే కోఆర్డినేట్ చేసి సాల్వ్ చేసేంత దూరం కూడా వెళ్ళడం జరిగింది. ఎందుకంటే చిన్నది అనేది వదలలేదు, ఇంపార్టెంట్ అనుకుంటే ఆయన చెప్తే తొందరగా అవుతుంది అనుకుంటే ఆయనే మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. దాని ద్వారా ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, ఫారెస్ట్ ఇష్యూ కూడా సాల్వ్ అయిపోయింది, మిగిలిన ప్రాజెక్ట్ కూడా అయిపోయింది. ఓపెనింగ్ కూడా తొందరలో పెట్టేద్దామని అనుకుంటున్నారు. ఫైనల్ టచ్అప్స్లో ఉంది, పెడితే ఒక వారం 10 రోజుల్లో దాన్ని ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది. అదే కాకుండా కమలాపురం ఆర్ఓబి కూడా 2019-18లో శాంక్షన్ చేయించుకొచ్చి దానికి మేము శంకుస్థాపన చేసి టెండర్స్ కాల్ఫార్ చేసి ఆ టెండర్స్ 5 ఏళ్ళు పిలుస్తానే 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 ఉన్నారు. అది కూడా పోయింది, క్లారిటీ వచ్చింది. ల్యాండ్ అక్విజిషన్ మీద పోయిన సారి ల్యాండ్ అక్విజిషన్ అవ్వలేదు అని కాంట్రాక్ట్ కూడా వెనక్కి అడిగితే దాని ప్రక్రియ కూడా పూర్తి జరిగింది. ల్యాండ్ అక్విజిషన్ కూడా ఫైనాన్షియల్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చేసింది. పేమెంట్స్ చేయడం మాత్రమే బాకీ ఉంది. ఈ లోపల టెండర్స్ దీన్ని కాల్ఫార్ చేసేసి తొందరలో అది కూడా మొదలు పెట్టకపోవడం జరుగుతుంది. అన్ని విధాలు ఏవేవి పెండింగ్ ఏవేవైతే మేము ఎలక్షన్లో చెప్పున్నామో ప్రతి ఒక్కటిని గాఢ పెట్టినాం, దాన్ని పూర్తి చేయడమే తరువాత.
అయితే ప్రధానంగా ఈరోజు త్రిసభ్య కమిటీ సమావేశంలో యువతకి పెద్దపీఠం వేయాలా అనే ఉద్దేశంతో సీఎం నారా chandrababu నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, యువతకి ముందంజలో ఉండాలా, రాజకీయాల్లో ఎటువంటి లోటు ఉండకూడదనే ఉద్దేశంతో జిల్లా అధ్యక్షుడి పదవి మీకు ఇచ్చే అవకాశం ఉందంటారా?
జిల్లా అధ్యక్షుని పదవి మాకు ఇస్తారా అనే దాని మీద డిస్కషన్ ఏం రాలేదు, దాని గురించి ఏం కాదు. కానీ తప్పకుండా యువతకు భవిష్యత్ తరాలు పార్టీ బలంగా ఉండాలంటే యువతను ఎప్పటి నుంచి అంటే పార్టీ ప్రణాళిక అది ఎప్పటి నుంచో దాన్ని మమేక చేసుకుంటూ యువతను ఎప్పటికప్పుడు ప్రోత్సహించుకుంటూ మహిళలు కూడా 33% ఇవ్వడం జరుగుతుంది ఈ కమిటీల్లో. సో అన్ని రకాల వర్గాల వాళ్ళని కూడా కలుపుకుంటా యువతకు పెద్దపీట డెఫినెట్గా వెయ్యాలని ఎందుకు అనుకుంటారంటే పార్టీని ముందు ముందు బలం, ఒక జనరేషన్ కూడా ఫ్యూచర్ కూడా స్ట్రాంగ్గా ఉండాలనే విధంగా యువతకు పెద్దపీట వేస్తున్నారు కమిటీలు. దానికి కూడా 33%, 35% ఇవ్వడం జరుగుతుంది. ఆ భాగంలో అధ్యక్ష పదవి ఎవరు అనే దాన్ని మేము చేసుకోలేదు, కానీ పార్టీకి ఎవరైతే కష్టపడతారో, పార్టీకి ఎవరైతే వీళ్ళని చేస్తే పార్టీ బాగుపడుతుందని అనుకుంటారో తప్పకుండా పార్టీ దానికి తగ్గట్టుగా నిర్ణయం తీసుకుంటుంది.
అయితే త్రిసభ్య కమిటీ సమావేశంలో విస్తృత సమావేశాలు ఏర్పాటు చేశారో, ఈ సమావేశాల్లో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇబ్బందులు గురైన tdp కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, ఎటువంటి గౌరవం దక్కే అవకాశం ఉందంటారు?
వాళ్ళందరికీ తగిన న్యాయం చేయడం జరుగుతుంది. ముందు వాళ్ళ ఇబ్బందులు జరిగినవన్నీ కూడా మనం ఆల్రెడీ జరిగిన వాటిని మనం పూడ్చలేము కాబట్టి వాళ్ళకి తగిన గౌరవం ఇచ్చి పార్టీలో కానీ ప్రభుత్వ పరంగా కానీ ఎవరికి తగ్గట్టు వాళ్ళకు ఎవరైతే దానికి వాళ్ళ వర్తను బట్టి ఎవరైతే కష్టపడి ఉంటారో బట్టి వాళ్ళ కష్టాన్ని బట్టి వాళ్ళు చేసిన పని ఎన్ని రోజులకు పార్టీకి సేవ చేస్తున్నారు, ఎన్ని ఏళ్ళ నుంచి వస్తుంది అని అన్నీ కూడా దాంట్లో పరిగణలోకి తీసుకొని దానికి తగ్గట్టుగా ప్లాన్ చేస్తాను. కూర్పు మాత్రం ఖచ్చితంగా కష్టపడిన వాళ్లకు, ఈ పార్టీని నమ్ముకున్న వాళ్ళకు మాత్రం న్యాయం జరుగుతుంది.
కూటమి ప్రభుత్వం ఏర్పడి 1.5 సంవత్సరం పూర్తవుతుంది. కమలాపురం నియోజకవర్గం అభివృద్ధిలో దూసుకు వెళ్తుంది అంటున్న Kamalapuram MLA Putta Chaitanya Reddy. Camera person నాగేష్తో Madhu, Mega9TV, Kadapa.